హాయ్ అండి, ఈరోజు వచ్చేసి లైనింగ్ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇది పూర్తిగా జారుడుగా ఉండే క్లాత్ అండి. దానిపైన కూడా మనకు ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అంటే బిగినర్స్ కూడా ఇలాంటివి ట్రై చేస్తేనే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. శారీలో వెళ్ళిన బ్లౌజ్ అండి అది. అయితే దాన్ని రైట్ సైడ్ పెట్టుకోవాలి, ఉల్టాగా కాకుండా రైట్ సైడ్ పెట్టి దానిపైన లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకు నెక్ దగ్గర అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత క్లాత్ని అంటే మనం లైనింగ్ క్లాత్ని లోపలికి వేసేసుకోవాలి. లోపలికి వేసేసుకున్నాక తర్వాత ఇలా మళ్ళీ దానిపైన ఒక కుట్టు అనేది వేయాలి. ఓన్లీ లైనింగ్ క్లాత్ పైన మాత్రమే పడాలి ఆ కుట్టు అనేది, మనకు మెయిన్ క్లాత్ మీద పడకూడదు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనము ఈ రెండుటిని కలిపేసి సన్నగా ఒక పాదం మందం గ్యాప్ ఇచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, హెమ్మింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇలా మనము స్టిచ్చింగ్ అనేది చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. కొందరికి గల్ల పట్టీలు పెట్టడం రాదు కాబట్టి బిగినర్స్ కోసం అలా చూపించానండి. అది మొత్తం కూడా అయిపోయిన తర్వాత ఇలా సైడ్కి కూడా జాయింటింగ్స్ అనేటివి చేసేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా జాయింటింగ్ చేయండి. ఇది కొంచెము జారుడుగా ఉంది క్లాత్ కాబట్టి కొంచెం కుచ్చు కుచ్చుగా వస్తూ ఉంటుంది. మీరు సర్చ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేశారనుకోండి కరెక్ట్గా వస్తుంది. అంటే మిషన్ ప్రాబ్లం ఏమి కాదండి, అది మన క్లాత్ ప్రాబ్లం అండి. ఇలా మొత్తం కూడా స్టిచ్చింగ్ అయిపోయింది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం కొంచెం ఇలా రఫ్ చేస్తూ అనాలండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ కింద సైడ్ పట్టీ ఉంటుంది కదండి, ఆ పట్టీని ఇలా గోటున్న సైడ్ తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ గోటున్న సైడు జాయింటింగ్స్ పడితే జాయింటింగ్స్ వేసుకొని గోటున్న సైడ్ తీసుకుంటే హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మళ్ళా కుట్టిన తర్వాత ఇలా ఒక చిన్న కుట్టు అనేది వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మళ్ళీ అది కొంచెం మనకు పైకి కనిపించకుండా ఉండడం కోసము చివరన మరొక కుట్టు అనేది వేస్తున్నానండి. మనము వేసుకున్నప్పుడు అది అంటే లైనింగ్ క్లాత్ అనేది కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు డాట్స్ అనేటివి ఇలా పెట్టేసి రెండు కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇలా మధ్యలో పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని దీన్ని ఇలా కొట్టామనుకోండి టూ సైడ్స్ మనకు మార్కింగ్ అనేది పడిపోతుంది. ఈజీగా బ్యాక్ డాట్స్ అనేటివి స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. అది కూడా హాఫ్ ఇంచు డిఫరెన్స్తోని వేసుకోవాలి కుట్టు అనేది. టూ సైడ్స్ కూడా ఇలానే వేసుకోవాలండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి మనకు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది, అంటే హెమ్మింగ్ లేకుండా అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్కి కూడా మనకు హెమ్మింగ్ అనేది లేకుండా ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీరు కరెక్ట్గా పెట్టుకోవాలండి. మీకు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేయలేదు, కొంచెము ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే చేశానండి. ఇలా మీరు గల్ల సైడు పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకున్నాక తర్వాత సేమ్ అండి, మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలా. మళ్ళీ దాన్ని లోపలికి అనేసి దానిపైన మరొక కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, మనకు హెమ్మింగ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసేయండి మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత. Thank you for watching అండి.